రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వినోద్, మీరు చూస్తున్నారు APF యూట్యూబ్ ఛానల్. మన మిర్చి వీడియో సిరీస్ రాక ఆల్మోస్ట్ పదిహేడు రోజులు అవుతుంది. లాస్ట్ వీడియో వచ్చేసి మనకు అక్టోబర్ ఇరవై ఒక రోజు ఆ, చేయడం జరిగింది. దాని తర్వాత ఎలాంటి వీడియో ఆ, చేయలేదు. మీరు ఒకసారి చూసుకుంటే ఆ రోజు తోట సిచ్యువేషన్ ఇది, ఈ రోజు తోట సిచ్యువేషన్ ఇది. దాని తర్వాత మీకు వీడియోలో చెప్పినట్టుగానే అదే రోజు ఆ, నేను గోద్రేజ్ వాళ్ళ ప్రూడెన్స్ ఎంసీ ఎక్స్ట్రా వాడడం జరిగింది. అది వాడిన ఒక ఆ, వారానికి న్యూట్రియన్ సెట్ అన్ని కొట్టడం జరిగింది. న్యూట్రియన్ సెట్ కొట్టిన తర్వాత పండగ సమస్య పోయి తోట మంచి నలుపు రావడం జరిగింది. ఆ, తోట అంతా సెట్ అవుతుంది అనే టైంకి ఆ, వర్షాలు రావడం జరిగింది. వర్షాల వల్ల తోట స్లైట్గా వంగడం జరిగింది. అక్కడక్కడ చెట్లు కూడా పడ్డాయి. ఆ వీడియో కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. దాని తర్వాత మేము చెట్లు లేపేటప్పుడు కూలోళ్ళు కానీ లేకపోతే మేము అబ్జర్వ్ చేసింది ఏంటిదంటే తోటలో అక్కడక్కడ పురుగు ఉంది మరియు తెల్లదోమ కనపడడం జరిగింది. దానికి గాను మేము ఆ, డవ్ వాళ్ళది Delegate మరియు వాల్వం వాళ్ళది ఇమ్డాక్లోప్రైడ్ వాడడం జరిగింది. మనకు ఇమ్డాక్లోప్రైడ్ మనకు తెలిసే భాషలో కాండార్ అని పిలుచుకుంటాం. ఇవి రెండు వాడడం జరిగింది. దాని తర్వాత నాకు కంప్లీట్గా పురుగు పోయి ఆ, మంచి ఫ్లవరింగ్, చాలా మంచి ఫ్లవరింగ్ వచ్చింది. దాని తర్వాత మేము ఏం చేసామని అంటే ఆ, మాకు అక్కడక్కడ ఆ, పండగ సమస్య కానీ బూజు కనిపించడం జరిగింది. దానికోసం మేము మిరవాస్ డియో మరియు పురుగు మందు సన్ రైజ్ క్రాప్ వేర్ వాళ్ళ క్రాప్ కేర్ వాళ్ళది వారియర్ వాడడం జరిగింది. అది వాడి ఇప్పటికీ నాలుగు రోజులు అవుతుంది. ఇ- ఇప్పుడు మీరు చూసుకోవచ్చు తోట ఎంత మంచిగా ఉందో, క్లియర్గా ఫ్లవరింగ్ మంచిగా ఫ్రూట్ సెట్టింగ్ అవుతుంది. ఆ Delegate వాడిన తర్వాత మేము ఆ, ఏంటిదనంటే పాటు చేసేటప్పుడు ఆ, మాదన్ కంపెనీ వాళ్ళది ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ మరియు సిఎంఎస్ మరియు పొటాష్ వేయడం జరిగింది. ఇక్కడ నేను ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ వాడడానికి గల కారణం ఏంటిదంటే మొక్కకి ఇప్పుడే పూత వచ్చే సమయం కాబట్టి నాకు అధిక పూత రావడానికి నేను ఫాస్ఫరస్ వాడాను. అది పూతతో పాటు నాకు ఎదుగుదల కావాలి కాబట్టి నేను దాంతోపాటు నత్రజని ఎక్కువ శాతం ఉన్నది ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ వాడాను. దాని తర్వాత సిఎంఎస్ ఎందుకు అని అంటే వచ్చిన పూత నిలబడాలి, వచ్చిన కాయ మంచిగా రావాలని సిఎంఎస్ మరియు పొటాష్ వాడడం జరిగింది. పొటాష్ వాడడానికి ఇంకో కారణం కూడా ఉంది ఏంటిదని అంటే ఇది లాస్ట్ పార్ట్. దీని తర్వాత మేము ఇలా చల్లడం జరుగుతుంది, చెట్టు చెట్టుకు వేయలేము. అందుకోసమే పొటాష్ ఒకవేళ చెట్టు మీద పడితే ఎరుపు వస్తుందని ఇలా ఏ వేసేది లాస్ట్ సారి కాబట్టి పొటాష్ ఒక కట్ట వాడడం జరిగింది. తర్వాత మేము ఒకసారి మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మంచి ఫ్లవరింగ్ వచ్చింది. ఈ వచ్చిన ఫ్లవరింగ్ని కాపాడుకోవడానికి మేము ఎంసీ సెట్ను కేఎంఎస్ వాడడం జరుగుతుంది. అది ఎంసీ సెట్ను కేఎంఎస్ ఎందుకు అని అంటే ఎంసీ సెట్ కేఎంఎస్ పూత రావడానికి మరియు వచ్చిన పూత నిలబడడానికి పనిచేస్తుంది. దాంతోపాటుగా నాకు వచ్చే కొత్త ఎగురులో ముడత కనపడడం జరుగుతుంది. దానికి గాను మేము జిఎస్బి వాళ్ళది ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ పావు వాడడం జరుగుతుంది. ఒకసారి మీరు తోట చూసుకోవచ్చు ఎంత మంచిగా కాపు సెట్ అవుతుందో. ఇది కరెక్ట్ డెబ్బై ఐదు రోజుల తోట, మంచిగా బుట్టాకారంలో వచ్చి కాయ కూడా చూసుకోవచ్చు, మంచిగా క్వాలిటీగా వస్తుంది, నలుపు వస్తుంది. ఎక్కడ కానీ కాయ మచ్చ ఎక్కడ లేదు. అక్కడక్కడ మనకు పాత కొమ్మకుళ్ళుడు సమస్య కనిపిస్తుంది అంతే. ఇప్పటి వరకు అయితే ఇది వాడదామని అనుకుంటున్నాం. ఏమన్నా చేంజెస్ ఉంటే నేను మీకు అప్డేట్ చేస్తాను. ఇది తోట పరిస్థితి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.